బాగా మురికిగా ఉన్న బాత్రూంలో వాడే మగ్గులండి ఇవైతే క్లీన్గా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో వచ్చేసి వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్ అండి. ఇక్కడ మగ్గులండి, బాత్రూంలో వాడే మగ్గులు మనకు ఇక్కడ చాలా గరక పట్టి చాలా రోజులైంది క్లీన్ చేసుకోలేక. ఇవైతే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చూడండి, నిమ్మకాయలు అండి మనకు వేస్ట్గా పడ్డాయనేసి పడేయకుండా ఇప్పుడు దీంతోనే మనము నీట్గా క్లీన్గా మగ్గులైతే ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా ఇవి చిన్నగా కట్ చేసుకోవాలండి నిమ్మకాయల్ని. చూడండి, ఇలా నిమ్మ చెక్కలను అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇలా మిక్సీ చూడండి, ఇలా నిమ్మకాయ ముక్కలు, అలానే ఒక స్పూన్ అంతా ఉప్పు. ఇంట్లో ఉండే వాటితోనే ఇవాళ క్లీనింగ్ అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుద్దే పని లేకుండా. చూడండి, ఇందులోనే కొద్దిగా వంట సోడా, ఒక స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఇదైతే. చూడండి, ఇలా మిక్సీ జార్లో మెత్తగా అయితే చేసుకోవాలి. అలానే ఒక బౌల్లో అయితే ఇది వేసేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చూడండి, మనకైతే ఇక్కడ మొత్తం అంతా వైట్గా గార పట్టినట్టుగా చాలా డర్టీగా ఉంది కదా. దీని అయితే మొత్తం అంతా మురికంతా పోయేలాగా మనం ఇలా చేసుకోవాలి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా జగ్గుకి మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఇది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, రుద్దే పనే లేదు, మనకు అంత ఈజీగా చేసుకునే టిప్ అండి. ఇది అందరి ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుందనేసి ఇవాళ చేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే ఇలా అప్లై చేసుకుని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి కొద్దిగా. చూడండి, ఇంకా మిగతా ఇంకొక జగ్గులో కూడా ఇలానే మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనం అన్ని సాల్ట్ అన్నీ వేసాం కాబట్టి మొత్తం అంతా దీనికి ఈ మగ్గుకి ఉండే మురికంతా పోతుంది. మనకి ఎక్కడెక్కడైతే మొత్తం అంతా ఉందో అంతా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు మగ్గులకైతే ఇలా వేసి ఒక 10 నిమిషాలు అయితే ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఒకసారి ఇలా రుద్దామంటే చాలండి, కొత్త దానిలా మెరిసేలా అయితే కొత్త దానిలా అయితే రెడీ అవుతుంది.
చూసారా, నీట్గా క్లీన్గా ఎలాంటి శ్రమ పడకుండా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం మగ్గులే కాకుండా బకెట్స్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చండి. ఉత్తినే పడేసే బదులు నిమ్మకాయలు ఇలా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఎక్కడెక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ కొద్దిగా ఇలా రుద్దామంటే చాలు, మనకు మొత్తం మురికంతా నీట్గా క్లీన్గా పోతుంది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ క్లీనింగ్ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. చూడండి, ఇలా మగ్గు అయితే క్లీన్ చేసేసుకున్నాం. మరొకటి దాకా కూడా ఇలానే చేసుకోవాలి. ఒకసారి ఇలా రుద్దామంటే చాలండి, మొత్తం అంటే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, మురికి అంతా పోయింది. ఇక్కడ ఎక్కడా మరక లేకుండా అయితే ఇలా క్లీన్గా చేసుకోవచ్చండి. ఇక్కడ ఇదైతే ఒకసారి కడిగేసి చూసిద్దాము. చూడండి, ఇలా వాటర్లో అయితే మనము ఇలా నీటిలో వేసి చూసారా, ఎక్కడైనా మరక ఉందా? ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూసారా. చూడండి, మరొక జగ్గు కూడా ఇలానే క్లీన్ చేసుకున్నాం కదా, ఒకసారి కడిగేసి అయితే చూపిస్తాను. చూసారా, మీకు ఎక్కడైనా మరక కనిపిస్తుందా? ఇంత ఈజీగా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయితే మనం మగ్గులని క్లీన్ చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మగ్గులు అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ యొక్క వీడియో. చూసారా ఎంత నీట్గా క్లీన్గా అయితే క్లీన్ చేశానో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.